తెలంగాణలో లోక్‌సభ ఎన్నికలు ముగియడంతో ప్రధాన పార్టీలన్నీ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికపై దృష్టి సారించాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ నామినేషన్ల ఉపసంహరణ అనంతరం అభ్యర్థుల తుది జాబితా వెల్లడైంది. దీంతో అభ్యర్థులు అందరూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరిన్ని వివరాలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రచార గడువు 25వ తేదీ సాయంత్రం 4 గంటల వరకే ఉండటంతో ఆయా పార్టీల నేతలు, అభ్యర్థులు ఉమ్మడి జిల్లాల పరిధిలో తమదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. వీరంతా ఇప్పటికే ఓ దఫా ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేశారు. మరోవైపు అభ్యర్థుల నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ అనంతరం ఎమ్మెల్సీ ఉప ఎన్నికల బరిలో 52 మంది నిలిచారు. పోలింగ్ కోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 605 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ పోలింగ్ కేంద్రాల్లో ఈ నెల 27వ తేదీన 4.63 లక్షల మంది పట్టభద్రులు ఓటేయనున్నారు. జూన్ 5వ తేదీన ఫలితాలు వెల్లడవుతాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఆర్ఓ హరిచందన కీలక సూచనలు చేశారు. సాధారణ ఎన్నికలకు ఎలాంటి నియమాలు ఉన్నాయో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు అవే పాటించాల్సి ఉంటుందని చెప్పారు. ఆయా జిల్లాల్లో ప్రచారం నిర్వహించుకుంటే సంబంధిత ఏఆర్ఓల ద్వారా అనుమతులు తీసుకోవాలని సూచించారు. అనుమతులు లేకుండా ప్రచారం నిర్వహిస్తే ఎన్నికల ప్రవర్తనా నియమావళి వర్తిస్తుందన్నారు. ప్రసంగాలలో రెచ్చగొట్టే సందేశాలు, కులం, మతం వంటివి లేకుండా చూసుకోవాలన్నారు. సి విజిల్ ద్వారా మద్యం, నగదు వంటివి ఎక్కడైనా పంపిణీ చేస్తున్నట్లయితే ఫిర్యాదు చేయవచ్చని చెప్పారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్సీ ఎన్నికల ఆర్ఓ హరిచందన తెలిపారు.
క్యాంపెయిన్ చేసుకోవచ్చు. క్యాంపెయిన్ పర్మిషన్ కావాలి అంటే వారు వాళ్ళ ఏఆర్ఓస్ దగ్గర విత్ ఇన్ the segment చేసుకుంటుంటే, అంటే for example within Mulugu district చేసుకుంటుంటే they can take permission from Mulugu ARO. Otherwise మొత్తం కాన్స్టిట్యుయెన్సీ 12 డిస్ట్రిక్ట్స్ ఎక్కడైనా పర్మిషన్ కావాలి టుగెదర్ అంటే ఇక్కడ మా జిల్లా కేంద్రంలో సువిధ పర్మిషన్స్కి మేము ఇది సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెల్లో వారు పర్మిషన్ తీసుకోవచ్చు. ఎవ్రీ వన్కి సో ఆపర్చునిటీ, ఈక్వల్ ఆపర్చునిటీ ఉంటుంది, వారు తీసుకోవచ్చు. సేమ్ ఎంసీసీ గైడ్ లైన్స్ ఏదైతే మనం జనరల్ ఎలక్షన్స్కి వర్తిస్తామో అవే ఇక్కడ కూడా వర్తిస్తాయి. క్యాండిడేట్స్కి స్పెండింగ్ లిమిట్ లేదు, కానీ వారు అకౌంట్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, పార్టీ అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ అకౌంట్స్ని స్క్రూటినీ చేయడానికి మనకి జనరల్ అబ్జర్వర్ ఉన్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో డిగ్రీ పూర్తి చేసిన వారికే ఓటు హక్కు ఉంటుంది. ఈ ఎన్నికల్లో సాధారణ ఓటు హక్కు మాదిరిగా కాకుండా పట్టభద్రులు ప్రాధాన్య క్రమంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది. పోటీలో నిలిచిన అభ్యర్థులకు ప్రాధాన్య క్రమంలో ఓటేయాలి. Bureau report, Doordarshan.